గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ శ్రీమతి మోతే శ్రీలత శోభారెడ్డి గారు, టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మోతే శోభన్ రెడ్డి మరియు డిప్యూటీ కమిషనర్ సుభాష్ కలిసి లాలాపేటలోని ఇసుకబావి మరియు లాలాపేట వద్ద నాలా ప్రాంతంలో పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. స్థానిక ప్రజలలో సానిటేషన్ పనుల పురోగతి మరియు పరిసరాల శుభ్రతపై అవగాహన కల్పించారు. ప్రజల ఆరోగ్య భద్రత కోసం ఈ ప్రాంతంలో సమర్థవంతమైన స్వచ్ఛత చర్యలు అమలు చేయాలని వారు అధికారులను ఆదేశించారు.
మనం అటు ఐడెంటిటీ ఆఫీసర్ పెట్టినాం ఇట్లా అట్లాంటివి ఏదైనా ప్లాన్ చేద్దాం.
మనకు మొన్న స్పెషల్ బడ్జెట్ వచ్చింది.